హలో అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వర్కాల. నేను consultant neonatologist, Paramitha women and children's hospitals, Madinaguda. So మాకు ఓపీడీలో కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే, డాక్టర్ గారు మా బేబీ ఊరికూరికే vomiting చేస్తుంది, పాలు ఇవ్వగానే vomiting అవుతుంది, vomiting అయితే ఏమైనా ప్రమాదమా? ఒక్కసారి vomiting అయ్యి బేబీ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడి శ్వాస ఆపేసి ఆస్పిరేట్ అయ్యి ఇబ్బంది పడి కూడా ఎమర్జెన్సీలో వస్తూ ఉంటారు. సో ఇలా vomiting ఎందుకు అవుతుంది, vomiting కాకుండా ఏమేమి చేయాలి, vomiting అయినప్పుడు ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ ఏమైనా ఇవ్వచ్చా ఇంట్లో బేబీ ఆస్పిరేట్ అయ్యి శ్వాస సరైన ఆపేసినప్పుడు, లాంటివి తెలుసుకుందాము. జనరల్లీ ప్రీమెచ్యూర్ బేబీస్ కానీ టర్మ్ బేబీస్ కానీ వాళ్ళు ఒక ఫ్లాట్ పడుకొని ఉంటారు. వాళ్ళు తీసుకునే లిక్విడ్ ఫుడ్ కాబట్టి వాళ్ళకి మన వాళ్ళ ఈసోఫేగస్ అంటే అన్నవాహిక, పొట్ట, స్టమక్ మధ్యలో కార్డియాక్ వాల్వ్ అనే ఒక వాల్వ్ ఉంటుంది, స్ఫింక్టర్ అంటారు. ఆ వాల్వ్ పని ఏంటంటే మనం ఇచ్చే మిల్క్ అనేది కిందకి వెళ్ళి పైకి రాకుండా ఆపడం. కానీ ఒక్కోసారి కొంతమంది బేబీస్ కి మజిల్ వీక్నెస్ ఉండడం వల్ల ఆ వాల్వ్ అనేది అంత కంపిటెంట్ లేకుండా వల్ల మిల్క్ అనేది పైకి వస్తూ ఉంటుంది. దాన్ని గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ అంటారు. ఈ రిఫ్లెక్స్ వల్ల ఏదైనా ప్రాబ్లం, వెయిట్ పెరగట్లేదు అంటే అప్పుడు గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు. అంటే పాలు పైకి రావడం. పెద్దవాళ్ళలో పాలు పైకి వచ్చేసి అసిడిటీ లాగా మారి హార్ట్ బర్న్ లాగా అవి అవుతుంటుంది. కానీ చిన్నపిల్లలు చెప్పలేరు కాబట్టి వాళ్ళు జనరల్లీ ఏడుస్తూ ఉంటారు బాగా, లేదు కాలు చేతులు విరుచుకోవడము చేస్తూ ఉంటారు, లేదు ఎక్కువ రిఫ్లెక్స్ ఎక్కువ అయినప్పుడు గ్రేడ్ 3 గ్రేడ్ 4 అయినప్పుడు vomiting చేస్తూ ఉంటారు. దాన్ని కామన్గా గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అనేది చిన్నపిల్లల్లో కామన్. ఎందుకంటే వాళ్ళు ఫ్లాట్గా పడుకొని ఉంటారు, తీసుకునే లిక్విడ్ ఫుడ్ కాబట్టి. సో ఒక్కోసారి పాలతో పాటు ఫాస్ట్ ఫాస్ట్ పాలు తాగినప్పుడు గాలి కూడా మింగేస్తారు కాబట్టి గాలి పైకి వచ్చే క్రమంలో మిల్క్ కూడా పైకి వచ్చి vomiting అవుతుంటుంది. చిన్న చిన్నగా కొద్ది కొద్ది కొద్దిగా vomiting అవుతుంది అనుకోండి, కంగారు పడడం అవసరం లేదు. That babies are called happy spitters. Weight loss అవ్వట్లేదు, కొద్ది కొద్దిగా vomiting అవుతుంది ప్రతి ఫీడ్ తర్వాత అంటే చిన్న పొట్ట కాబట్టి కొంచెం డిస్టెన్షన్ కాగానే పైకి వచ్చే అవకాశం ఉంటుంది. దాని గురించి కంగారు పడడం అవసరం లేదు. లేదు కానీ పెద్ద పెద్ద vomitings అవుతున్నాయి, దానివల్ల వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అంటే మాత్రం డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యంగా బేబీ vomiting అయినప్పుడు ఏం చేయాలి అంటే కాకుండా ఎలా నిరోధించాలి అంటే కొన్ని చిట్కాలు చెప్తాను. ఒకటి ఏంటంటే బేబీ పాలు ఇవ్వగానే బేబీని బర్ప్ చేయాలి. బర్పింగ్ అంటే మీద పొట్ట ఇక్కడ భుజం మీద వేసుకొని రేకు తీయడం, హిందీలో డకార్లేనా అంటారు. ఇట్లా పొట్ట భుజాన్ని మీద వేసుకొని ఇట్లా బేబీని ఇట్లా మీద వేసుకొని పొట్ట అనేది ఇట్లా మన భుజానికి తగలాలి. ఇక్కడ బోన్కి ప్రామినెన్స్ తగిలినప్పుడు ప్రెజర్, పొట్ట మీద ప్రెజర్ పడి గాలి అనేది పైకి వెళ్ళిపోయి మిల్క్ అనేది కింద ఉండిపోతాయి. సో మిల్క్ ఇచ్చిన ప్రతిసారి బేబీ మీద వేసుకోవడం, బర్ప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా స్లోగా ట్యాప్ చేస్తూ మీద వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇలా చేయలేని వాళ్ళు బేబీస్కి ఇలా కూర్చోబెట్టేసి ఇలా కూడా కొట్టొచ్చు, బ్యాక్ ఇలా కూడా కొట్టి చేయొచ్చు. అయినప్పటికీ vomitings అవుతున్నాయి, మిల్క్ ఇచ్చాక ఇమీడియట్లీ పెద్ద పెద్ద vomitings అవుతున్నాయి అంటే హెడ్ ఎలివేషన్ అంటే కొంచెం తల పైకి అంటే మిల్క్ పైకి రాకుండా ఉండడానికి గ్రావిటీ ఫోర్స్ యాక్ట్ 30 డిగ్రీస్ అంటే 30 డిగ్రీలో బేబీని ఎత్తులో పడుకోబెట్టడం, అంటే ఇలా దిండు పెట్టడం కాదు, ఒక బెడ్షీట్ పెట్టి మొత్తం బ్యాక్ అంతా సపోర్ట్ చేయాలి. బ్యాక్ అండ్ హెడ్ మొత్తం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఒక 30 డిగ్రీస్ ఎలివేషన్. ఇది కూడా కాలేనప్పుడు యాంటీ రిఫ్లెక్స్ మెడిసిన్స్ ఉంటాయి, డాక్టర్ గారికి వెళ్తే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో ఈ రిఫ్లెక్స్ అని చెప్పాను కదా, అది తెలుసుకోవడానికి ఒక టెస్ట్ ఉంటుంది, upper GI contrast milk scan అంటారు. అది ఒక్కోసారి అది చేయాల్సి ఉంటుంది. సో ఒక్కోసారి మనకి ఎమర్జెన్సీలో బేబీ మిల్క్ తాగగానే vomiting అయిపోయి మిల్క్ మళ్ళీ రిఫ్లెక్స్గా ముక్కులోకి వెళ్ళిపోయి గొంతులోకి వెళ్ళిపోయి శ్వాస ఆపేసేసి బ్రీతింగ్ చేయకుండా చేసే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మేము ఎన్ఐసి నుంచి డిశ్చార్జ్ అయిన హై రిస్క్ బేబీస్కి అలాంటి అవకాశం ఎలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి babies compulsory high risk babies, premature బేబీస్కి ఇంటికి వెళ్ళే ముందు BLS training, basic life support అనే ట్రైనింగ్, vomiting అయినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, బేబీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రివెన్షన్ కానీ ఫస్ట్ ఎయిడ్ కానీ చేయాలి చెప్తూ ఉంటాం. సో అది ముఖ్యంగా vomiting అయిందనుకోండి, vomiting కాగానే ఒక పక్కకు పడుకోబెట్టండి, బేబీని జెంటిల్ ట్యాప్ చేసేసేయండి. చేసేసి ఇది మ్యూకస్ సక్కర్ అంటారు, దీంతో ఫస్ట్ ప్రెస్ అండ్ రిలీజ్ ఇలా చేయడం, ఫస్ట్ నోట్లో తర్వాత ముక్కు ప్రెస్ చేసి రిలీజ్ చేసి రిమైనింగ్ సిక్రేషన్ తీసేయచ్చు. లేదు క్లాత్ ఉంటే క్లాత్తో కూడా చుట్టుపక్కల ఉన్న సిక్రేషన్స్ మనం తీసేయచ్చు. ఇలా చేయాలి. సో అప్పటికి క్లియర్ చేయగానే బేబీ శ్వాస ఏడవడం స్టార్ట్ చేసింది, బ్రీతింగ్ చేస్తుంది అంటే కంగారు లేదు. బ్రీతింగ్ చేయట్లేదు అనుకోండి, జెంటిల్గా ఇలా ట్యాప్ చేయండి, వెనక బ్యాక్ నుంచి ట్యాప్ చేసేసి ఇంత సిక్రేషన్ ఏమున్నాయి మళ్ళీ తీసేయచ్చు. సో అప్పటికి బేబీ బ్రీత్ చేయట్లేదు అన్నప్పుడు basic life support emergency treatment లాగా ఇది ఒక ఆంబు బ్యాగ్ అని హై రిస్క్ బేబీస్ అందరికీ ఇస్తాం. జనరల్లీ రొటీన్గా ఇది అడ్వైజబుల్ కాదు, కానీ హై రిస్క్ బేబీస్కి Ambu bag and self inflating bag అంటారు, ఆంబు బ్యాగ్ అంటారు, ఇది మాస్క్ అంటారు. దీంతో ఇచ్చేసి ప్రాపర్గా మేము బ్రీత్స్ ఇస్తాం, కృత్రిమ శ్వాసలాగా ఇస్తూ ఉంటాం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ లాగా. Squeeze 2 3, squeeze squeeze 2 3, squeeze 2 3 ఇలా బ్రీత్ ఇచ్చేసి బేబీ బ్రీత్ చేస్తున్న తీసుకుని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇది కేవలం హై రిస్క్ బేబీస్కి, అందరికి కాదు. మోస్ట్లీ బేబీస్ vomiting కాగానే ఒక పక్కన పడుకోబెట్టడం, ట్యాప్ చేయడం కానీ, మ్యూకస్ ఇది చీప్ అండ్ ఈజీ దొరికే అవైలబుల్ మ్యూకస్ సక్కర్ అంటారు. ఇది కామన్ జలుబు అయినప్పుడు బేబీస్కి యూజ్ వస్తుంది. ఇది తీసుకోండి, ఇంట్లో ఎప్పటికైనా అవసరం బేబీస్ ఉన్న వాళ్ళకి. సో దీంతో క్లియర్ చేయొచ్చు, ట్యాప్ చేసి బేబీని ఒక పక్కన పడుకోబెట్టడం is important, clear చేయడం, సిక్రేషన్స్ అన్ని క్లియర్ చేయడం ఇంపార్టెంట్.